నమస్తే అండి. మీ పేరు?
ప్రసాద్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను ఎలక్ట్రీషియన్ని.
ఎలక్ట్రీషియన్. ఈసారి ఎన్నికలలో అమరావతి ఉన్న ప్రజలు టీడీపీ వైపు ఉన్నారా? వైసీపీ వైపు ఉన్నారా? ఒకవేళ వైసీపీ వైపు ఉంటే ఎందుకు? లేదా టీడీపీ వైపు ఉంటే ఎందుకు?
వైసీపీ వైపు ఉన్నారంటే పథకాలు బాగా పెట్టాడండి, దాని మూలంగా వైసీపీ వైపే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అన్ని కులాలకి వస్తున్నాయి బాగానే. కానీ ఏంటంటే మాకు వస్తున్నా కానీ మేము వేయము అంటున్నారు పైకి.
హ్మ్.
కానీ తీరా చూస్తే వేలే లేదు, ఆ బటన్ మీదకి వెళ్ళిపోయింది, ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయింది.
ఖచ్చితంగా.
నాయుడు లేదు, చౌదరి లేదు, ఎవరైనా సరే పైకి పథకాలు వస్తున్నాయి కానీ మేము వేయమని వాళ్ళ వాళ్ళు అనుకుంటూ ఉంటారు, రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు.
ఆ!
కానీ తీరా వచ్చేసరికి ఈ పథకాలు రేపు గవర్నమెంట్ మారితే ఎక్కడ రావు అని ఆ భయంతో ఈయన చూస్తూనే ఉన్నారుగా.
హ్మ్. హ్మ్.
ఒకవైపు ఆయన చూస్తున్నారు, ఆయన మాటలు ఈయన మాటలు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బటన్ మీద, ఫ్యాన్ బటన్ మీద వేలు వెళ్ళిపోయింది ఎవరికైనా.
హ్మ్. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారి పనితీరు ఎట్లుంది ఇక్కడ?
మా ఎమ్మెల్యే నంబూరి శంకరరావు గారు బాగానే చేశారండి, ఇబ్బంది ఏం లేదు.
ఆ!
మాకు రోడ్లు గిట్ల అంటే ఇక్కడ అమరావతిలో ఏదో అక్కడక్కడ ఇబ్బంది పెట్టారు కానీ అటు రోడ్లన్నీ బాగానే చేశారు, నియోజకవర్గంలో బాగానే చేశారు.
ఆ! ఆ! అంటే అభివృద్ధి పనులు రోడ్లు కాకుండా మిగిలిన పనులన్నీ కూడా బాగున్నాయా?
మిగిలి ఏ పనైనా ఊరికనే అయిపోతుంది, అన్నీ బ్రహ్మాండంగా అందుతున్నాయి.
ప్రజలకొచ్చే సంక్షేమ పథకాలు మంచిగయినాయా?
అసలు మా ఎక్కడికి వెళ్ళే పని లేదు.
ఆ!
వాలంటీర్లు ఫోన్ చే వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, మేము చేయవసరంలే, మాకేం తెలియదు, వచ్చి వాళ్ళే చెప్పి ప్రసాద్ మీకు ఇది వస్తుంది, సంతకం కావాలి, ఏలు ముద్ర కావాలి, చక్కగా తీసుకెళ్తున్నారు, వాళ్ళే చేసి పెడుతున్నారు, మేమేం చేయట్లే.
ఆ! హ్మ్. ఆ!
ఆయన ఇంటింటికి వచ్చి శంకర్రావు గారు వచ్చారు, మా ఎమ్మెల్యే, మళ్ళీ ఎంఆర్ఓ వాళ్ళందరూ వచ్చారు.
హ్మ్.
ఎవరు కావాలంటే వాళ్ళే వస్తున్నారు ఇంటి దగ్గర, మేమే వెళ్ళట్లే, అసలు మేము వెళ్ళాల్సిన పనే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పనులు లేవు పనులు లేవు అని కొంతమంది అంటున్నారు.
హ్మ్.
మరి నేనైతే బ్రహ్మాండంగా చేస్తున్నా పనులు.
హ్మ్.
ఇంకో నిజం ఏంటంటే నేను అంతకుముందు మందు తాగేవాడిని బాగా, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సరిగ్గా మందే తాగట్లే.
హ్మ్. హ్మ్.
అది ఖచ్చితమైన మాట, అది అసలు మందే తాగట్లే నేను.
హ్మ్. బూమ్ బూమ్ ఎఫెక్టా?
భూమి భూమి అంటున్నారు కానీ అవన్నీ రెండు వేల పద్దెనిమిదిలోనే ఉందని ఆధారాలతో సహా అసెంబ్లీలో నిరూపించినట్టే జరిగింది.
హ్మ్.
మరి అది నిజం అబద్ధం నాకు తెలియదు.
ఆ!
మరి జగన్ గారు స్వయంగా ఆయన చూపించాడు కదా, మీరు చూసుంటారో లేదో, మరి టీవీ వాళ్ళు కొన్ని చూస్తారు కొన్ని చూడర్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఖచ్చితంగా అయితే భూమి భూమి లేదు, శక్ష శకలక లేదు, అన్ని బ్రాండ్లు అంతకుముందు కూడా ఉన్నాయి.
ఆ! ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఈ ఐదు ఇయర్స్ చూసారు. అంతకుముందు ఆహ్, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసారు. అయితే ఇప్పుడు ఇప్పుడు అంటున్న మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఈసారి ఈసారి ఆహ్, అభివృద్ధి చేయడానికి ఒక విజన్ ఉన్న నాయకుడే కావాలి.
కొంచెం కొంచెం బోర్డు
సో, అందుకే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతోని పొత్తు పెట్టుకోవాల్సొచ్చింది అని చెప్పేసి అంటున్నారు. దీన్ని మీరేమంటారు? వాళ్ళిద్దరి పొత్తు మీద?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పొత్తు మీద పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటానికి నాకు తెలిసి ఏమీ లేదండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే నాకు మీరు సినిమా యాక్టరే కదా పవన్ కళ్యాణ్ అంటే, అదే చిరంజీవి వాళ్ళ తమ్ముడే మీరు అంటుంది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
అంటే ఇంకో పవన్ కళ్యాణ్ అని మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు, చిరంజీవి వాళ్ళ తమ్ముడే మీరు అంటుంది.
ఆ! ఆ!
చిరంజీవి వాళ్ళ తమ్ముడు అంటే ఆయన మరి రోజుకో మాట మాట్లాడుతున్నాడు, గంట కూడా మాట్లాడతాడు, నేను సీఎం అవుతానికి సంసిద్ధంగా ఉన్నానంటాడు. కాసేపు మరుసటి రోజేమో మరి అది డ్రగ్స్ ఎఫెక్టే అనుకుంటున్నాను నేను. మరుసటి రోజు వచ్చేసరికి నేను సీఎం కాడ అర్హుడిని కాదు, నేను ఈసారి ఒంటరిగా పోటీ చేసి నేను ప్రాణత్యాగం చేయలేను, నేను చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోనని అంతకుముందు చెప్పాడు, మళ్ళీ పెట్టుకుంటున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్. అంటే రాష్ట్ర బ రాష్ట్ర ప్రజల బాగోగు కోసమే పొత్తు పెట్టుకుంటున్నా అంటున్నారు.
మళ్ళీ బా అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకుంటానికి రాష్ట్ర ప్రజలు బాగా అంటాడు, విడిపోవడానికి మళ్ళీ రాష్ట్ర ప్రజలు బాగానే అంటాడు ఆయన.
హ్మ్. హుహు.
కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి అయితే వేస్ట్, నన్ను అడగమండి పవన్ కళ్యాణ్ గురించి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గురించే చెప్తా. ఆయన ఆయన పెద్ద ఆయన, ఏమాట కామాట విజన్ బాబు అంటారు ఆయన.
హ్మ్.
ఆల్ఫ్రీ బాబు గారు అంటే ఆయన ఆయన అంతకుముందు నేను వైసీ టీడీపీకే ఓటేసా.
హ్మ్. హ్మ్.
పార్టీగా నా పక్కా బాలకృష్ణ ఫ్యాన్ నేను.
హ్మ్.
నా రింగ్ టోన్ కూడా అదే వస్తుంది. ఇందా నెంబర్ ఇచ్చా కొట్టండి, జై బాలయ్య అనే వస్తుంది.
హ్మ్.
నా బాలకృష్ణ అంటే పిచ్చి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు అన్నా కానీ నాకు కోపం ఏం లేదు. కాకపోతే ఆయన మీద నేను బాగా చేస్తున్నాడు జగన్ గారు.
హ్మ్.
వాళ్ళ పొత్తు మూలంగా నాకు తెలిసి ఏం ఉపయోగం లేదు. సరే పెట్టుకుంటే పెట్టుకోమను.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటే ఉన్నాయి కూడా పోతాయి.
అంతే అంటారా?
నెత్తి మీద లక్ష ఎంట్రుకలు ఉన్నాయి, యాభై వేలు అవుతాయి అవి.
హ్మ్. హుహు.
అంతే, దాన్ని పోయేదాన్ని బుధాన్ని వేసుకుంటే.
ఇప్పుడు ఆహ్, జగన్ గారి సొంత చెల్లెలే సెపరేట్‌గా కాంగ్రెస్‌లోకెళ్ళడం జరిగింది. దీన్నెట్లా చూస్తారు మీరు?
అవునవును జరిగిందిగా. ఎట్లా చూసేదో అది ఆమె ఇష్టం. ఇప్పుడు ఆమె చంద్ర జగన్ అన్న చెల్లి కాదు, ఆమె బ్రదర్ అనిల్ కుమార్ గారి భార్య, రాజశేఖర రెడ్డి గారి కూతురు, అంతవరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ గారి చెల్లెలు అంటే అంతకుముందు రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో ఈయన సీఎం అయ్యాడో ఆ తర్వాత ఆమె ఆమె ఫ్యామిలీ పరంగా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
మరి తర్వాత తెలంగాణ వెళ్ళి నేను ఇక్కడే నా మెట్టినిల్ల పుట్టినిల్లు ఏదో అంది, అక్కడ అక్కడ పోటీ చేస్తానంది.
హ్మ్.
మళ్ళీ పోటీ చేయకుండా జనాలకి చెప్పింది అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంది.
ఆ!
మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంది.
హ్మ్.
మళ్ళీ కాంగ్రెస్తో కలిసింది. మరి ఆమె ఇష్టం అది.
ఇప్పుడు అమరావతిలో షర్మిల గారికి అంటే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు గదా! ప్రెజెంటు. ఆమె వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే ఇక్కడ కాంగ్రెస్‌లో నిలబడే వ్యక్తికి మీరు ఓటేస్తారా?
మేము అసలు వేయం.
హ్మ్. అంటే ఆమె మాట నమ్మే పరిస్థితి ఉంటదా ఇక్కడ?
ఆ మాట ఎట్లా నమ్ముతారు? నాలుగు రకాలు మాట్లాడే వాళ్ళని ఎవరు నమ్మరు.
హ్మ్.
ఇందా చెప్పాగా పవన్ కళ్యాణ్ లాగా మాట్లాడితే ఎవరు నమ్మరు. ఇంకా పవన్ కళ్యాణ్ కొంచెం బెటర్, వాడికి కొంచెం సినిమా క్రేజ్ ఉంది, ఈమెకి ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
జగన్ అన్న చెల్లి అని చెప్పి ఆమె కిందకి వేస్తారు, జగన్ అన్నకి వేస్తారు. కానీ ఆ జగన్ అన్న కాదులే, నాకు అన్న కాదు, జగన్ గారు సీఎం కదా ఆయన, జగన్ గారికి ఓటేస్తారు కానీ ఆమె కిందకి వేస్తారు ఓటు వేయరు, ఉపయోగం లేదు.
హ్మ్. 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 ఇప్పుడు రాజధాని ఆపారు. అసంటి అతనికి ఎందుకు ఓటేయాలని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు దీనికి?
రాజధానిని ఆపలేదుగా, మూడు రాజధానులు అని చెప్పాడు ఆయన.
హ్మ్. అంటే ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు కదా! రాజధాని అని పేరు చెప్పి అమరావతి దగ్గర ఉన్న ఆహ్, కోటలు బీటుబాటు తప్ప ఏం జరగట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
అభివృద్ధి అంటే ఈ కోటలు బీటలు దాటినాయా వారినియా?
హ్మ్. హ్మ్.
ఏవి అమరావతిలో ఏమి లేదు అసలు.
హ్మ్. హ్మ్. అసలేం జరగట్లేదని అంటున్నారు.
ఏం జరగట్లేదంటే మేము ఇక్కడే ఉంటున్నాం కదా, మాకు బాగానే ఉంది.
ఇందాక మీరు ఏదో ప్రజల్ని అడుగుతుంటే కూడా వాళ్ళు చెప్ అంటే జనరల్ ప పబ్లిక్ గూడా ఈయన రావడం వల్ల ల్యాండ్ రేట్లు తగ్గిపోయినాయి అ అని చెప్పేసి అంటున్నారు.
అవునవును, ల్యాండ్ రేట్లు తగ్గినాయి కరెక్టే.
హ్మ్.
మరి ఇప్పుడు కోటి రూపాయలది ఎనభై లక్షలు అయింది, ఇరవై లక్షలు వేస్ట్ అయిపోయింది కదా వాళ్ళకి పాపం.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు పదివేలే ఉండేది గజము, ఇప్పుడు ఆ గజం చంద్రబాబు నాయుడు గారు రాజధాని చేసేసరికి లక్ష రూపాయలు అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పెరిగినాయి, ఏం చేసేసరికి తొంభై వేలు అయింది, పదివేలు తగ్గినాయి.
హ్మ్. హ్మ్.
మరి బాధ బాధ ఉండేది కదా వాళ్ళకి.
హ్మ్.
మరి రేట్లు ఉన్న రేటు ఇప్పుడు ఒక లక్ష రూపాయల స్థలం ఉందనుకో, చంద్రబాబు వచ్చేసరికి వంద లక్షలు అయింది, జగన్ ఉండేసరికి ఎనభై లక్షలు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పది లక్షలు లక్షది ఎనభై లక్షల దాకా ఉన్నట్టుగా తృప్తి లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి రేట్లు పెరగలేదు, అద్దెలు పెరగలేదు, బాధపడతారు, అది సహజం. అది వాళ్ళకి ఇంకా కావాలి.
హ్మ్. హ్మ్.
ఆయన జగనన్న ఆలోచించేది ఏంటంటే వంద మంది ఉన్నాళ్ళలో ఎనభై మంది లేని వాళ్ళు ఉంటారు, డబ్బు ఎనభై మంది ఉంటారు, ఎనభై మందికి అందాలా, ఇరవై మందికి అందినా అందకపోయినా ఇబ్బంది లేదు.
అవును. హ్మ్. ఇప్పుడు ఇక్కడ అమరావతిలో ఆహ్, మీరన్న ఎనభై మంది ప్రజలైతే జగన్ గారి వైపు ఉన్నారా? అంటే ఆ సంక్షేమ పథకాలు వస్తున్నాయా వాళ్ళకన్నీ?
నేను నేను చూసిన వాళ్ళందరినీ అడిగిన వాళ్ళందరికీ వస్తున్నాయండి, అది ఇబ్బంది లేదు.
హ్మ్.
అసలు సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి, కులాలు గిలాలు పట్టించుకోవట్లే. అది పార్టీ ఆ పార్టీ అసలు ఏం పట్టించుకోవట్లే, పార్టీ సంబంధం లేదు, అసలు ఎవరికైనా వస్తున్నాయి.
ఓకే. పార్టీకి కూడా సంబంధం లేదా? హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు జనసేన రా, వాడు టీడీపీ రా, వాడికి పంపిమాకండి అని ఎవరేమంటలే, అంటే వాలంటీర్లు బయలుపోయిద్ది.
హ్మ్.
అందుకని అట్లా ఏం చేయట్లే ఎవరు, బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.